జయ నేను మీ ఐకోన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు అయితే మనకి ఈ శుక్ర గ్రహం అంటే గ్రహాలు తొమ్మిది ఉంటాయి ఈ తొమ్మిది గ్రహాలు ఛాయగ్రహాలు రెండు పదకొండు గ్రహాల్లో ఒకటి శుక్రగ్రహం ఇది చాలా ముఖ్యమైనటువంటి గ్రహం అన్నమాట అంటే ఏ దానికి ఆ దానికి అన్నీ కూడా ముఖ్యమైన గ్రహాలు ఉంటాయి కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని కొన్ని కార్యక్రమాలకి కొన్ని కొన్ని పరిహారాలకి కొన్ని కొన్ని రకాలుగా ఆ శుభత శుభం చేసుకోవడానికి కానీ వాళ్ళ వాళ్ళ పెళ్ళిళ్ళు చేసుకోవడానికి కానీ ఉపయోగించేటువంటిది శుభకార్యాలు ఎక్కువగా చేసేటువంటి గ్రహము కానివ్వండి మనకి మంచి చేయాలన్న కూడా గ్రహం ఏంటంటే శుక్రగ్రహం ఈ శుక్రగ్రహం అనేది ఇప్పుడు మనకి డిసెంబర్ ఇరవై తొమ్మిదిన మనకి మకర రాశి నుంచి కుంభరాశికి మారిపోతుంది ఈ కుంభరాశిలోకి రావడం వలన మనకి ఎప్పుడో ఎన్నాళ్ళ నుంచో ఎదురు చూసేటువంటి ఈ మకర రాశిలో నుంచి ఈ కుంభరాశికి ఈ యొక్క శుక్రగ్రహం రావడం అనేది ద్వాదశ రాశులు అన్నిటికి కూడా శుభం అశుభాలు రెండూ ఉంటాయి అందులోను మనకి ఏ రాశికి శుభం ఉంటుంది ఏ రాశికి అశుభం ఉంటుంది ఏ రాశికి మిశ్రమ ఫలితాలు ఉంటాయి అనేది మనం తెలుసుకోవచ్చు అసలు ముఖ్యంగా ఈ శుక్రగ్రహం అనేది చాలా గొప్పదనమాట ఎందుకంటే మానవ జీవన ఆ మానవ జీవనాలికి శుక్రగ్రహం అనేది చాలా ఉన్నతమైనటువంటి స్థానం ఉన్నతమైనటువంటి పరిస్థితి ఉన్నతమైనటువంటి డిగ్రీస్లో కనుక ఈ శుక్రగ్రహం ఉన్నట్లయితే వాళ్ళకి అందరికీ కూడా అష్ట ఐశ్వర్యాలు కూడా కలిగేందుకు ఆస్కారం ఉంటుంది నైట్ నైట్ లాటరీ టికెట్ తగిలినట్ట అంత విధిగా కూడా ఈ యొక్క శుక్రగ్రహం అనేది ఉంటుంది కావున ఈ శుక్రగ్రహ ఫలితాలు ఆ ప్రతిఫలితాలు ఎలా ఉంటాయి అనేది మరి ఇప్పుడు రాసులు వారిగా చూద్దాం అయితే మనకి ఏదైతే శుక్రగ్రహం ఉందో ఈ శుక్రగ్రహం మారడం అనేది కొన్ని రాసులకి అదృశ్యం అని చెప్పొచ్చు అందులో ఒకటి సింహరాశి ఈ సింహరాశి వాళ్ళకి శుక్రగ్రహానికి సంబంధించినటువంటి దోషాలు పరిహారాలు చూద్దాం ఒకసారి ఎట్లా ఉన్నాయో అయితే ఈ శుక్రగ్రహం అనేది మకర రాశి నుంచి కుంభరాశికి అనేది మారడం జరుగుతూ ఉంది ఈ క మారిన తరుణంలో ఈ యొక్క సింహరాశి వాళ్ళకి తద్మేర బాగుంటుందని చెప్పుకోవచ్చు ఎంత బాగుంటుందంటే ఎప్పటి నుంచో మీరు జాబ్ కోసం మీద ఎదురు చూస్తున్నారా ఎప్పటి నుంచో మీరు విదేశానికి ఏమైనా ప్రయత్నం చేస్తున్నారా పెళ్ళిళ్ళు ఇంకేమైనా మీకు అవ్వలేదా మీరందరూ కూడా ఈ శుక్రగ్రహం మారుతుంది కాబట్టి ఖచ్చితంగా అందరికీ కూడా బాగుంటుందని చెప్పవచ్చు ఎందుకంటే ఈ శుక్రగ్రహం అనేది వీటన్నిటి కూడా ఆర్థికంగాను ఆరోగ్యపరంగాను విదేశానానికి అలానే మ్యారేజెస్లోను అలానే మనకి ఎన్ని రకాల దోషాలున్నా ఎన్ని రకాల పరిహారాలున్నా చేస్తాడు అయితే ఈ శుక్రగ్రహ పరిహారం ద్వారా ఈ శుక్రగ్రహ శోభ ద్వారా ఈ శుక్రగ్రహ మార్పిడి ద్వారా కూడా ఈ సింహరాశి వాళ్ళకి తద్మేర కొంతవరకు బాగుందని చెప్పుకోవచ్చు అయితే మనకి ఎంతవరకు అంటే ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి జాబు మీకు రావచ్చు మీరు ఏదైనా ప్రయత్నం చేసి ఉండి వదిలేసినటువంటి జాబులు కూడా మీకు వచ్చేదానికి అదృష్టం ఉంది తద్మేర విదేశానికి వరకు ప్రయత్నం చేస్తున్నటువంటి సింహరాశి వాళ్ళు ఉంటే ఈ శుక్రగ్రహం వల్ల కూడా మంచి జరిగేసి మీరు వెళ్ళేదానికి ఆస్కారం కనిపిస్తూ ఉంది అయితే దక్షిణ వైపున ఉన్నటువంటి కంట్రీస్ ఏవైతే ఉంటాయో ఈ కంట్రీస్కి వెళ్ళి ఎక్కువ వెళ్ళే ఆస్కారం ఉంది కాబట్టి తత్మేర సింహరాశి వాళ్ళు దక్షిణం అంటే సౌత్ సైడ్ ఉన్నటువంటి కంట్రీస్ మీరు ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా మీరు వెళ్ళేదానికి ఆస్కారం ఎక్కువ ఉంటుంది ఎందుకంటే శుక్రు భగవాను యొక్క కృప అనేది మీ మీద బాగుంది కాబట్టి ఆ మీద ప్రయత్నం చేయండి ఇంటర్వ్యూలు కూడా మీరు ఈ వీసా సంబంధించినటువంటి ఇంటర్వ్యూలో కూడా మీరు పాస్ అయ్యేదానికి ఎక్కువ ఆస్కారం ఉంది అయితే పెళ్ళి ఎన్నో సంవత్సరాలు అయి ఉంటుంది పిల్లలు పుట్టినటువంటి పరిస్థితుల్లో మీకు ఆరోగ్యరీతే నిజంగానే ప్రాబ్లం ఉంది అంటే ఓకే లేదు గ్రహరీత్య ఏదైనా దోషం ఉంది అంటే కనుక ఖచ్చితంగా మీరు ప్రయత్నం చేస్తే ఈ శుక్కుడు మారుతున్నాడు కాబట్టి పిల్లలు కూడా పుట్టేటువంటి ఆస్కారం అదృష్టం కూడా ఉంటుంది కాబట్టి ఆ మేర మీరు ప్రయత్నం చేయండి ఖచ్చితంగా మీకు పిల్లలు పుట్టే అదృష్టం కూడా కనిపిస్తుంది ఆడవాళ్ళ దోషం ఉన్నా మగవాళ్ళ దోషం ఉన్నా కూడా కనపడుతుంది కాకపోతే మీరు ఒక పదకొండు రోజుల మనకి ఇంగువన ఉంటుంది ఈ సింహరాశి కానీ పర్టికులర్గా ఇంగు అని ఉంటుంది ఈ ఇంగువని కనుక మీరు ప్రతిరోజు వంటలో వేసుకొని తినడం ద్వారా మీకు ఈ పిల్లలు పుట్టేటువంటి అదృష్టం లోపల ఏమైనా ఇన్ఫెక్షన్స్ ఉన్నా ఈ పిల్లలు పుట్టేటువంటి అదృష్టం ఉండదు కాబట్టి తద్మేర ఇంగువ కూడా శుక్రుడు సంబంధించింది కాబట్టి ఈ ఇంగువ తినడం ద్వారా పిల్లలు పుట్టేటువంటి అదృష్టం ఇంకా ఎక్కువ ఉంటుంది కాబట్టి తద్మేర పిల్లలు లేని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇంగువని చేయండి ప్రతి వాళ్ళు కూడా ఇంగువ తినొచ్చు వంటలో అందులో పిల్లలు లేనిటువంటి సింహరాశి వాళ్ళు తింటే ఇంకా మంచిది అలానే మీరు ఇంగువ దానం చేస్తే కూడా చాలా మంచి జరుగుతుంది ఆ ఎంత ఇంగు అంటే మినిమం ఒక నూట పది గ్రాముల ఇంగువుని మీరు ఎవరికైనా దానం చేయడం ద్వారా మంచిది లేదా ఒక ఎర్రని క్లాత్లో మనం ఆ ఇంగుని కనుక కట్టి ఆ ఇంగుని కట్టి సింహ సింహద్వారం ఏదైతే ఉంటుందో ఆ సింహద్వారం ఎటువైపు ఉన్న ఆ సింహద్వారానికి ముందు పక్క భాగం ఏదైతే ముందు అంటే మనం లోపలికి ఎంటర్ అవుతాం కదా దానికి మనకి జనానికి కనిపించేటువంటి భాగాన గనక మనకి ఆ సింహద్వారం పైన ఇంగువుని కట్ కట్టి ఉంటే మనకి ఇంగువు కట్టడం ద్వారా మీ ఇంట్లో అశాంతి లేకుండా ఉండేవాళ్ళు అలానే ప్రశాంతత లేని వాళ్ళు కూడా వాస్తు ప్రకారం ఏదైనా దోషాలున్నా కూడా ఇంగు కట్టడం ద్వారా ఈ సింహరాశి వాళ్ళకి మంచి జరుగుతుందని చెప్పవచ్చు అయితే పిల్లని పుట్టినంత వాళ్ళకి కూడా ఇంగు తినడం ద్వారా ఇంగు అంటే వంటలో తినండి విడిగా తినొద్దు వంటలో వేసుకోండి అన్ని వంటల్లో ఇంగు వాడటం వల్ల మీకు మంచి జరిగేదానికి అదృష్టం ఎక్కువ కనిపిస్తూ ఉంది సింహరాశి వాళ్ళకి అయితే మొదటిగా ఏంటంటే విదేశాలకి ప్రయత్నం చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే తత్మేర ప్రయత్నం చేయండి సింహరాశి వాళ్ళు వెళ్ళేందుకు అదృష్టవంతులుగా ఉంటారు ఎప్పటి నుంచో ఉన్నటువంటి జాబులు కూడా మీకు వచ్చేదానికి అదృష్టం కాబట్టి అన్ని ఓవరాల్గా చూసినట్టయితే సింహరాశి వాళ్ళకి ఈ యొక్క శుక్రుడు మారటం ద్వారా మంచి జరుగుతుందని చెప్పుకోవచ్చు ఈ యొక్క శుక్రు గ్రహం అనేది చాలా గొప్పది కాబట్టి ఈ శుక్రుడి గ్రహం వల్ల మూడు వందల అరవై డిగ్రీసు ప్రతి గ్రహం మీద అంటే మూడు వందల అరవై డిగ్రీసు ప్రతి రాశి మీద ఉండదు కాబట్టి ప్రతి రాశి వాళ్ళకు కూడా ఒక్కొక్క పరిహారం ఉంటుంది కాబట్టి అలానే ఈ రాశి వాళ్ళకి అది మాత్రము ఖచ్చితంగా పరిహారం చేసుకోవడం వలన ఆ శుక్రుడి యొక్క ఆ గ్రహం ఏ పరిస్థితిలో ఉన్నప్పటికీ కూడా ఆ శుక్రుని యొక్క కృపా కటాక్షాలు ఈ గ్రహం మీద ఉండేదానికి మన రాశి మీద ఉండేదానికి కూడా ఇంకా మంచి శుభ ఫలితాలు పొందేందుకు మనకి ఈ యొక్క పరిహారం చేసుకున్నట్లయితే ఇంకా శుభ ఫలితాలు పొందేలాగా ఉంటుంది కాబట్టి ఆ పరిహారం నిమిత్తం ఏంటంటే మీకు దగ్గరలో ఎక్కడైనా సరే సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ ఉన్నా అక్కడ మీరు అభిషేకం చేయించుకోవటం వలన అయితే మనకి గ్రహాలన్నింటిలో కృప శుక్రగ్రహం కాబట్టి ఆ శుక్రగ్రహం ఆ ఒక దృష్టి ఏదైతే శుభదృష్టి ఉండిద్దో ఆ శుభ దృష్టి మన రాశి మీద మన మీద కూడా ఉండాలి కాబట్టి మనకి ఏదైతే ఫలితం ఉండాలనుకుంటామో ఆ శుక్రగ్రహం ఒక అశుభ దృష్టి కూడా శుభ దృష్టిగా మలుచుకునేందుకు చిన్న చిన్న పరిహారాలు చేసుకోవడం ద్వారా కూడా శుభ దృష్టిగా మలుచుకోవచ్చు ఆ ఒక నిమిత్తంగా పరిహార నిమిత్తంగా ఏంటంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి మీరు కుదిరినప్పుడు ఎప్పుడైనా బుధవారం కానీ మంగళవారం కానీ ఆదివారం కానీ మీకు దగ్గరలో ఉన్నటువంటి సుబ్రహ్మణ్య స్వామి ఆలయం ఉంటే కనుక అక్కడ పంచామృత అభిషేకం అనేది చేసుకోవడం వలన కూడా మీకు శుక్ర దృష్టి ఏదైతే ఉందో కలత్ర దోషం ఏదైతే ఉందో ఇవన్నీ కూడా తొలగిపోయేందుకు ఆస్కారం ఎక్కువ ఉంటుంది త్వరగా పెళ్లిళ్ళు అయ్యేదానికి కూడా ఆస్కారం ఎక్కువ కనిపిస్తుంది కాబట్టి ఈ శుక్రగ్రహానికి సంబంధించినటువంటి కలత్ర దోషం అంటారు ఇలాంటి దోషాలతో ఎవరైనా బాధపడుతున్నా ఇలాంటి దోషాలతో ఎవరైనా ఇబ్బంది పడుతున్నా కూడా వీళ్ళందరూ కూడా సుబ్రహ్మణ్య స్వామి వారికి అభిషేకం చేసుకోవడం ద్వారా అలానే చలిపిడి ప్రసాదం పెట్టడం ద్వారా కూడా మీకు శుభ దృష్టి అనేది శుభ ఫలితం అనేది కూడా మీకు వచ్చేదానికి ఎక్కువ ఆస్కారం ఉంది కాబట్టి ఈ మేర ప్రయత్నం చేయండి అందరూ అదృష్టవంతులు అవ్వాలని నేను కోరుకుంటా ఉన్నాను అయితే ఈ ద్వాదశ రాసులు అన్నింటిలో కూడా శుక్రుడు గ్రహం అనేది చాలా గొప్పది కాబట్టి ఆ గ్రహానికి సంబంధించినటువంటి శుభ దృష్టి అనేది మన మీద కూడా ఉండేందుకు అలానే మనలో ఎవరికైనా పెళ్ళిళ్ళు కాకపోయినా గ్రహాలతో సంబంధం లేకుండా రాసులతో సంబంధం లేకుండా కూడా ఈ శుక్ర గ్రహం అనేది చాలా గొప్ప విషయం పెళ్లికి సంబంధించి పిల్లలకు సంబంధించి ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క హారస్కోప్ మీద ప్రతి ఒక్క జాతకుడి మీద ఆ గ్రహానికి సంబంధించినటువంటి లోపాలు అలానే పాపాలు అలానే ఆ శుక్రగ్రహానికి సంబంధించినటువంటి దోషాలు కూడా విముక్త అయ్యేందుకు ఈ శుక్రగ్రహం మారుతుంది కాబట్టి ఈ మారేటువంటి తరుణంలో కనుక మనం డిసెంబర్ నుంచి జనవరి ఎండు వరకు కూడాను లేకపోతే ఇంకా ఎప్పుడైనా మీకు కుదిరినప్పుడైనా సరే ఈ శుక్రగ్రహానికి సంబంధించినటువంటి దోషాలు ఉండే వాళ్ళందరూ కూడా పిల్లలు పుట్టలేనటువంటి వాళ్ళు కానీ పెళ్ళై ఎన్నో సంవత్సరాలు అయ్యేసి పిల్లలు లేనటువంటి గ్రహాల్లో ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నా ఎంతో ఏజ్ వచ్చేసి పెళ్ళిళ్ళు కాకపోయినా కూడా మీరందరూ కూడా ఆ శుక్రునికి సంబంధించినటువంటి జీడిపప్పు ఏదైతే మనకి కాజు అంటామో ఈ జీడిపప్పును కనుక మనము దానం ఇచ్చినట్టయితే లేదా శుక్రగ్రహం మీద గనక నవగ్రహాల మండపంలో శుక్రగ్రహం అని ఉంటుంది ఆ శుక్రగ్రహం మీద ఒక కిలో పావు జీడిపప్పు తీసుకొని గనక మనం అక్కడ ఆ స్వామివారికి పోచినా కూడా ఆ గ్రహం మీద సమర్పించినా లేకపోతే నైవేద్యం పెట్టినా లేదా అక్కడ ఏదైనా పొంతులు గారు ఉంటే ఆ పొంతులు గారికి దానం ఇచ్చినా కూడా మీకు మంచి జరిగేదానికి ఆస్కారం ఉంటుంది మీకు పిల్లలు పుట్టేదానికి కూడా పెళ్ళయ్యి పిల్లలు పుట్టిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ శుక్ర దోషంతో బాధపడుతున్న వాళ్ళు ఎవరైనా సరే ఈ శుక్రగ్రహానికి దానం గనక ఏదైతే మనం జీడిపప్పు దానం చేస్తామో ఈ జీడిపప్పు కానీ గుళ్ళు కానీ అలానే ఈ జీడి గింజలు దానం అయినా మనం చేసుకోవచ్చు జీడి గింజలు అయితే మాత్రము ఇరవై ఒకటి మినిమం తీసుకొని దానం చేయాలి జీడి గింజల కన్నా కూడా జీడిపప్పు దానం చేయడం ద్వారా వాళ్ళు తినేందుకు ఆస్కారం ఉంటుంది కాబట్టి మరీ ఎక్కువ ఫలితం మన మీద ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ జీడిపప్పు ఒక కిలో బౌ తగ్గకుండా బ్రాహ్మణత్వం కానీ లేదా నవగ్రహాల్లో అనేది సమర్పించినట్టయితే మనలో ఉన్నటువంటి ఆ గ్రహానికి సంబంధించినటువంటి అశుభ దృష్టి కూడా శుభ దృష్టి కూడా మలుచుకునే దానికి ఆస్కారం ఎక్కువగా ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ మేర ఈ యొక్క దానం చేసుకొని అందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని నేను కోరుకుంటా ఉన్నాను అయితే మనకిప్పుడు చూసినట్లయితే ఏదైతే మనకి శుక్రుడు సంబంధించినటువంటి లోపాలు ఉన్నాయో శుక్రుడు సంబంధించిన దోషాలు ఉన్నాయో వీళ్ళలో ఉన్నటువంటి రుమ్మతులు ఎలా అంటే కాలసర్ప దోషము అలానే నాగప దోషము అలానే పూర్వీకుల శాపము అలానే కనుక మనకి కుజు దోషము అలానే మనకి కలత్ర దోషం అంటారు అలా అంటే కలత్ర దోషం అంటే దోషం ఎలానో మనకి శుక్రుడు మారుతున్నాడు మకర రాశి నుంచి కుంభరాశికి శుక్రుడు మారుతున్నాడు కాబట్టి ఈ మారేటువంటి తరుణంలో ఏదైతే మనకి రోజులు ఉన్నాయో ఈ రోజుల్లో కూడా మనకు మంచి జరిగేలాగా మన దగ్గర ఏంటంటే ఈ యొక్క నాగమణి అని ఉంటుందండి ఇది వచ్చేసి నాగమణి దీని పేరు నాగమణి అంటారండి ఇలా చూడండి ఎవరికైనా ఐడియా ఉండి ఉంటుంది ఇది నాగమణి ఈ యొక్క నాగమణి అనేది మనకి మీకు ఎలాంటి దోషాలు ఉన్నప్పటికీ కూడా అంటే కలత్ర దోషాలున్నా లేదా శుక్ర దోషాలున్నా లేకపోతే నాగదోషాలున్నా కూడా మీకు ఈ నాగమణి అనేది తీసుకొని కనుక ఇంటికి కట్టినా లేకపోతే మనకి మనకి దిష్టి తీసుకున్న క్లాక్ వైజ్గా ఇలా పెట్టుకొని ఈ నాగమణిని ఇలా పెట్టుకొని ఇలా క్లాక్ వైజ్ అంటే ఇలా ఇలా గనక మనకి కాళ్ళ దగ్గర నుంచి తలవరికి కూడా ఇలా సెవెన్ టైమ్స్ తీసేసి ఎక్కడైనా దూరంగా ఉన్నటువంటి పొదల చెట్లు దగ్గర దీన్ని కాల్ చేస్తే కనుక మనలో ఉన్నటువంటి దోషం ఏదైతే శుక్రు సంబంధించిన దోషం ఉందో ఆ దోషాలన్నీ కూడా పటాపంచలేదానికి ఎక్కువ ఆస్కారం ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ నాగమణి అనేది మీకు దగ్గరలో ఉన్నటువంటి మనకు దగ్గరలో ఉన్నటువంటి ఎక్కడంటే పూజా సామాగ్రి స్టోర్స్లో కానీ మీకు దొరుకుతాయండి ఎక్కడ మీరు పెట్టుకుని తెప్పించుకోవచ్చు ఈ నాగమణి ఒకటి ఉంటే మీకు ఎన్ని రకాల దోషాలున్నా కూడా అవి దాదాపుగా నైంటీ పర్సెంట్ దోషం అనేది తొలగేదానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది ఎన్నో లక్షల రూపాయలు పెట్టేసి మీరు హోమం చేయించినటువంటి ఏదైతే ప్రతిఫలం ఉంటుందో అనుకుని మీరు చేస్తారో అదే ప్రతిఫలము ఈ యొక్క నాగమణి ద్వారా కూడా తీసుకోవచ్చండి ఇది ఎవరికి వాళ్లే దిష్టి తీసుకోవచ్చండి ఇది మేమైతే కూడా మంత్రం ఇచ్చి పంపించేదానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది కాబట్టి ఈ నాగమణి అనేది మాత్రము మీరు ఇంట్లో తీసుకున్నా కూడా ఇంటికి ఏమైనా నరదిష్టి ఉన్నా కూడా దక్షిణ వైపు బాగాన ఏదైనా వాస్తు ప్రకారం దోషం ఉన్నా కూడా ఈ నాగమణి అనేది కనుక మనకి సింహ కట్టినట్టయితే ఇంట్లో ఉన్నటువంటి వాస్తు ప్రకారంగా దోషాలున్నా కూడా తొలగిపోయే ఎక్కువ ఆస్కారం ఉంటుంది కాబట్టి మీరు ఈ మేర ప్రయత్నం చేయండి అందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని నేను కోరుకుంటా ఉన్నాను